భోగి పండుగ రోజు మీరు ఏం స్పెషల్స్ చేసుకుంటారు? మేమైతే ఖచ్చితంగా అలసందల పులగం చేసుకుంటాము. అలసందల్ని ఫస్ట్ వేయించుకొని పుల్లలు ఏమైనా ఉంటే తీసేసి మిల్లుకి వేయించుకోవచ్చు, లేదంటే ఇలా ఇసురుకోవచ్చు. తర్వాత పొట్టు పోయేలా చెరుక్కోవాలి. నీట్ గా చెరుగేసుకున్నామంటే పొట్టు సపరేట్ అయిపోయి పప్పు ఇలా నీట్ గా వస్తుంది. పప్పు ఎంతైతే తీసుకుంటామో బియ్యం కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకుని రెండు మిక్స్ చేసుకున్నాక కొలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ ని నీట్ గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం పప్పుకి 2 కప్పుల వాటర్ పోసుకుని రుచికి తగినంత ఉప్పు వేసుకుని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవడమే. గంజేం వంపన అవసరం లేదు. ఉడుకుతుంటేనే స్మెల్ అద్భుతంగా వస్తుంది. దీనిలోకి బెస్ట్ కాంబినేషన్ చట్నీ చూపిస్తాను మీకు. టొమాటోలు, పచ్చిమిర్చి నీట్ గా క్లీన్ చేసుకున్న తర్వాత కట్ చేసి ఆయిల్ వేసి మగ్గించుకోవాలి. మగ్గేలోపు దోసకాయ విత్తనాలు ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో దోసకాయ విత్తనాలు వేసి మెత్తగా నూరేసుకున్న తర్వాత మగ్గించి పెట్టుకున్న పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు వేసి దంచుకున్న తర్వాత టొమాటోలు కూడా వేసి నూరుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసి కచ్చా పచ్చా దంచుకోవాలి. లాస్ట్ లో కొంచెం పాత చింతకాయ తొక్కు వేసి నూరుకున్నామంటే చట్నీ రెడీ. ఈ రెండు కాంబినేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.